ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాష్ట్రంలో పెండింగులో ఉన్న ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ పీడీఎస్యు ఆధ్వర్యంలో నెల్లూరులోని వీఆర్సీ సెంటర్ నిరసన ధర్నా నిర్వహించారు. సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర నాయకులు సునీల్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని విద్యార్థుల పెండింగ్ ఫీజు బకాయిలు చెల్లించలేదని, వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. సాంఘిక సంక్షేమ హాస్టళ్లు మూసివేశారని, వాటిని పునరుద్ధరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సమస్యలపై పీడీఎస్యు ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపడుతున్నామని, అందులో భాగంగా ధర్నా చేపడుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా విద్యార్థుల సమస్యలు పట్టించుకోలేదని, వెంటనే విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తల్లికి వందనం, విద్యా దీవెన, వసతి దీవెన పథకం నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లోని ఫీజులు విడుదల చేయాలని చెప్పి అన్ని జిల్లాల కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఏంటంటే, అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు మేము అధికారంలోకి వస్తానే జీవో నెంబర్ సెవెన్ సెవెన్ రద్దు చేస్తాం, విద్యార్థుల భవిష్యత్తు కాపాడుతాం, నిరుద్యోగ సమస్య ఎదుగుతామని చెప్పి ఈరోజు హామీలు ఇచ్చి ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఈరోజు ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులంతా కూడా కాలేజీలలో చదువులకు దూరం అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల మేము ఒకటే చెప్తున్నాం, ఎప్పటికైనా సరే పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను విడుదల చేయాలని చెప్పి, లేకపోతే వెంటనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఇంజనీరింగ్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తా ఉన్నా కూడా తల్లికి వందనం పేరుతో మాయమైంది, విద్యా దీవెన మాయమైంది, వసతి దీవెన మాయమైంది. సంక్షేమ హాస్టల్లో ఏడు నెలల నుంచి బిల్లులు లేక విద్యార్థులు అర్ధాకలితో ఉన్నారు. ఈ సమస్యలని పట్టించుకోకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల పేరుతో కళ్ళు ఖజానా అని చెప్పి చెప్తా ఉంది. అయ్యే అయ్యా నలభై సంవత్సరాల హిస్టరీ చంద్రబాబు నాయుడు, మీకు ఖజానా ఖాళీ ఎట్లా ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీ నాయకులకు రోడ్లు వేసుకోవడానికి, మట్టి తోలుకోవడానికి డబ్బులున్నాయి తప్ప విద్యార్థులకి విద్యార్థుల భవిష్యత్తు కోసం మీరు డబ్బులు లేవని చెప్పి మేము ప్రశ్నిస్తాను. వెంటనే జీవో నెంబర్ సెవెంటీ రద్దు చేయాలి. అదేవిధంగా సాంఘిక సంక్షేమ హాస్టల్ ఫీజులు బాగా విడుదల చేయాలి. విద్యార్థులకు కావాల్సినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన, తల్లికి వందనం వెంటనే అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తాం. అవసరమైతే మీ సచివాలయం కూడా.